శ్రీమాత్రేనమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. అష్టాదశ పురాణాలు మన భారత వాంగ్మయంలో వేదాల తరువాత అంతటి ప్రాశస్త్యాన్ని పొందిన గ్రంథాలు పురాణాలు. వేదాల్లో చెప్పిన ధర్మాల్ని కథల రూపంలో, ఆఖ్యానాల రూపంలో సామాన్యులకు సైతం అర్థమయ్యేలా తెలియజెప్పేవే పురాణాలు. అందుకే పురాణాల్ని పంచమ వేదంగా కీర్తించారు. అసలు పురాణం అంటే పురా అపినవం, పురాతనమైనప్పటికీ నూతనంగా ఉండేది అని అర్థం. అలాగే పురా ఆనతి అంటే ప్రాచీన కాలంలో జరిగింది అని. వాయుపురాణం పురాణ శబ్దాన్ని నిర్వచిస్తే పురా పతత్ అభూత్, పూర్వం ఇలా జరిగింది అని బ్రహ్మాండ పురాణం పురాణ శబ్దానికి అర్థాన్ని చెప్తుంది. వీటన్నింటినీ క్రోడీకరించి చూస్తే పురాణం అంటే పూర్వకాలంలో జరిగిన ఎన్నో విషయాల్ని వివరించి చెప్పేది అని తెలుస్తుంది. పురాణాలు ఎన్ని? పురాణాలు మహాపురాణాలు, ఉపపురాణాలు రెండు విధాలుగా ఉన్నాయి. మహాపురాణాలు 18, అలాగే ఉపపురాణాలు 18. బ్రహ్మం పాద్యం వైష్ణవంచ వాయవీయం తథైవ చ భాగవతం నారదీయం మార్కండేయం చ కీర్తితం ఆగ్నేయంచ భవిష్యంచ బ్రహ్మవైవర్తలింగకే వారాహంచ తథా స్కాందం వామనం కూర్మ సంజ్ఞికం మాత్స్యంచ గారుడం తద్వత్ బ్రహ్మాండాఖ్యమితి త్రిషత్. బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణుపురాణం, వాయుపురాణం, భాగవత పురాణం, నారద పురాణం, మార్కండేయ పురాణం, అగ్ని పురాణం, భవిష్య పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, లింగ పురాణం, వరాహ పురాణం, స్కాంద పురాణం, వామన పురాణం, కూర్మ పురాణం, మత్స్య పురాణం, గరుడ పురాణం, బ్రహ్మాండ పురాణం. ఇలా 18 మహాపురాణాలు. ఈ పురాణాలు విష్ణు స్వరూపం. అష్టాదశ పురాణాలను సాక్షాత్తు విష్ణు స్వరూపంగా పోల్చారు. 18 పురాణాలని మహావిష్ణువు శరీరంలోని 18 అంగాలు.